Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము బచ్చలాకు పచ్చడి చేసుకుందాం రండి. దానికోసం ముందుగా బచ్చలాకును శుభ్రంగా కడుక్కొని కాసేపు ఆరబెట్టుకోవాలి తడిపోయేంత వరకు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కాక ఒక పెద్ద స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే ఇంకొక స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత అప్పుడు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఆ ధనియాలు కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక 10 నుండి 12 ఎండుమిర్చి వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి ఆరబెట్టుకున్నటువంటి బచ్చలాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకులోని తడి అంతా పోయి ఆకంతా కొంచెం మగ్గే వరకు నెమ్మదిగా కలుపుతూ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బచ్చలాకుతో చాలా వెరైటీస్ చేయొచ్చండి. నేను మీకు ఇంతకుముందు ఇవి రెండు రకాలు చూపించాను. బచ్చలాకు శనగపప్పు కూర ఒకటి, బచ్చలాకు దప్పడం ఒకటి, చల్ల దప్పడము, అలాగే ఇప్పుడు పచ్చడి కూడా చూపిస్తున్నాను. ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్నటువంటి పప్పులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది బాగా మిక్సీ అయిన తర్వాత మళ్ళీ తీసి మనం వేయించుకున్నటువంటి ఈ బచ్చలాకు పేస్ట్ను కూడా వేసుకొని తర్వాత నానబెట్టిన చింతపండును వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం దీనికి ఈ పోపు పెట్టుకుందామండి. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి, ఆయిల్ కూడా బాగా వేడెక్కాక శనగపప్పు కొంచెము, తర్వాత మినపప్పు, ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులో చాలా టేస్టీగా ఉంటాయండి పప్పులు. తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం దంచి ఉంచుకున్నటువంటి వెల్లుల్లిపాయలని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మంచి రంగు వచ్చేంత వరకు, పోపు బాగా వేగేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఈ పోపు వల్ల ఆ పచ్చడి కూడా చాలా టేస్ట్ వస్తుందండి. కాస్త పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్నటువంటి ఈ బచ్చలాకు పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అది ఒక నిమిషం పాటు ఈ పోపులో కొంచెంసేపు కలుపుకొని మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి బచ్చలాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది వేడివేడి అన్నంతో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.